మోహనవాణి శ్రోతలకు నమస్కారం. వినండి వినిపించండి మోహనవాణి తెలుగు పద్యానికి స్వాగతం. నారదుడు ధర్మరాజుతో ఈ విధంగా చెప్తున్నాడు. శ్రీరమణీయమైన నరసింహ విహారము ఇంద్రశత్రు సంహారము పుణ్య భగవతుడైన నిశాచరనాథ పుత్రు సంచారము ఎవ్వడైన సువిచారత విన్న పఠించినన్ శుభాకారముతోడ నే భయము గల్గని లోకము చందుభూవరా. ఓ రాజా, మనోహరము శుభప్రదము అయిన ఈ నరసింహ అవతారము, హిరణ్యకశిపుని సంహారము, పరమ భగవతుడైన ప్రహ్లాదుని సంరక్షణము ఎవ్వడైనా శ్రద్ధగా వింటే లేదా పఠిస్తే సర్వశుభములతో పుణ్యలోకములో చేరుతాడు. దమమును శౌచము తపమును శమమును మార్దవము కృపయు సత్యజ్ఞానక్షమలును హరిభక్తియు హర్షము నిజలక్షణము అగ్రజాతికి నధిప. నారద మహర్షి వర్ణాశ్రమ ధర్మములను చెప్తూ ఇలా అంటున్నాడు. రాజా, దమము అంటే బాహ్యేంద్రియ నియంత్రణము, శుచిత్వము, తపస్సు చేయుట, శమము అంతరేంద్రియ నియంత్రణము, మృదు స్వభావము, కృప, సత్యవర్తనము, జ్ఞాన సాధన, క్షమ, హరిభక్తి, సంతోషముగా ఉండుట అగ్రవర్ణములో జన్మించిన వానికి సహజ లక్షణములు. స్వస్తి సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.